ఒక ఊరిలో నెయ్యి వ్యాపారి ఉండేవాడు. అతడు ఎప్పుడూ కల్తీ చేసిన నెయ్యిని అమ్ముతూ ఉండేవాడు.
ఏమయ్యా నెయ్యి వ్యాపారి, నువ్వు నెయ్యి కల్తీ చేస్తున్నావు. నీ నెయ్యి తిన్న మా పిల్లలు ఆసుపత్రి పాలయ్యారు. నేను అమ్మే నెయ్యి స్వచ్ఛమైనది. నీకు నచ్చితే కొనుక్కో, లేకపోతే మానేయ్. చిన్నపిల్లల్ని బాధ పెడుతున్నావు, అనుభవించుకుంటావు. పోవాయ్.
ఒకరోజు
ఆ వ్యాపారి, అమ్మాయికి పెళ్లి కుదిరింది. మాకు పది డబ్బాల నెయ్యి కావాలి.
అలాగే జమీందారు గారు, పంపుతాను.
ఎలాంటి కల్తీ లేకుండా స్వచ్ఛమైన నెయ్యి పంపాలి.
నేనెప్పుడూ స్వచ్ఛమైన నెయ్యినే అమ్ముతానండి.
సరే, రేపు నెయ్యి పంపించు.
నెయ్యి వ్యాపారి జమీందారు గారి ఇంటికి కూడా కల్తీ నెయ్యనే పంపుతాడు. నెయ్యితో చేసిన వంటకాలు తిన్నవారంతా వాంతులు చేసుకుంటారు. జమీందారుకి చాలా కోపం వస్తుంది.
నీ కల్తీ నెయ్యి తిన్న గ్రామ ప్రజలు ఆసుపత్రిలో ఉన్నారు. వారికి నష్టపరిహారంగా పదివేల రూపాయలు కట్టు.
అయ్య బాబోయ్, పదివేల? ఇంకో మార్గం లేదా జమీందారు గారు?
ఆ ఉంది. వంద కొరడా దెబ్బలు తినాలి.
అమ్మో, వంద కొరడా దెబ్బలా? చచ్చిపోతాను. మరో శిక్ష ఉంటే చెప్పండి.
అయితే ఒక కేజీ నెయ్యి తాగాలి.
ఇదేదో లాభసాటిగా ఉన్నట్టుంది. ఒక కేజీ నెయ్యి తాగుతానండి.
శిక్ష అమలు చేయండి.
జమీందారు గారు, ఇంకా తాగలేనండి.
అయితే పదివేల రూపాయలు కట్టు.
వంద కొరడా దెబ్బలు తింటాను గాని డబ్బు కట్టలేను.
కొరడా దెబ్బల శిక్ష అమలు చేయండి.
జమీందారు గారు, ఇంకా కొట్టవద్దనండి, చచ్చిపోతాను.
యాభై దెబ్బలు తినేశావు, ఇంకా సగమే ఉన్నాయి.
ఇంకా భరించడం నా వల్ల కాదండి. పదివేల రూపాయలు కట్టేస్తాను, నన్ను క్షమించి వదిలేయండి.
ఆ పని ముందే చేసి ఉండాల్సింది. నీ పిసినారితనంతో మూడు శిక్షలు అనుభవించావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని వ్యాపారం బాగా చేసుకో. కల్తీ చేస్తావో
ఇంకెప్పుడూ కల్తీ చేయనయ్యా, క్షమించండి.
ఈ పదివేల రూపాయలకు నా యాభై వేలు కూడా కలిపి ప్రజలకు నష్టపరిహారంగా ఇవ్వండి.